AP ప్రభుత్వం సచివాలయ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తుంది. సచివాలయంలో అవసరానికి మించి ఉన్న సిబ్బందిని ఇతర శాఖలు సర్దుబాటు చేసే దిశగా ప్రభుత్వ కార్యాచరణ సిద్ధం చేసింది. వైసీపీ హయాంలో ఏర్పాటైన సచివాలయంలో కొనసాగిస్తూనే సిబ్బంది సేవల విషయంలో మాత్రం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. అవసరమైన మేరకు వారి సేవలను వినియోగించుకుంటూ మిగిలిన సిబ్బందిని ఇతర శాఖల సర్దుబాటు దిశగా నిర్ణయం తీసుకుంది. సచివాలయాల సిబ్బంది సేవల సర్దుబాటు పైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అవసరం ఉన్నంత వరకే సిబ్బందిని ఉంచి వారి సేవలను విస్తృతంగా వినియోగించాలని యోచిస్తుంది. మిగతా వారిని ఇతర శాఖలు సర్దుబాటు చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ముందుగా గ్రామ సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఇరిగేషన్ శాఖలో ఏఈలుగా సర్దుబాటు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇలా 660 మందిని ఏఈలుగా తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్కి ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ప్రస్తుత రాష్ట్రంలో 15,000కు పైగా గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి. వీటిలో 1,00,034 మంది సిబ్బందికి గాను ప్రస్తుతం 1,00,026 మంది ఉన్నారు. సగటున 8 మందికి పైబడి ఉన్నారు. చాలా సచివాలయంలో 10 నుంచి 14 వరకు ఉన్నారు. వీరిలో నలుగురు ఐదుగురిని మాత్రమే సచివాలయంలో ఉంచి మిగతా సిబ్బందిని ఆయా శాఖలో సర్దుబాటు చేయడం ద్వారా ఉద్యోగుల కొరతను నివారించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఇరిగేషన్తో పాటు పంచాయతీరాజ్, గ్రామీణ తాగునీటి పథకం విభాగాలలో ఏఈల కొరత ఉంది. ఈ ఉద్యోగాలను ఇంజనీరింగ్ అసిస్టెంట్లతో భర్తీ చేస్తున్నట్లు తెలుస్తుంది.